కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ విన్నకోట శ్రీనివాసరావు, నాయకులు మురళి, రంగిశెట్టి నరేంద్ర, చీకుల వెంకటేశ్వరరావు, జొన్నాదుల శంకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పిఈపిఎల్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, హైకోర్టు ప్రముఖ న్యాయవాది, మృదు స్వభావి, స్నేహితులు, అందరికీ శ్రేయస్సును కోరే మా మిత్రులు, గౌరవనీయులు పెద్దలు పీతాళ్ళ మస్తాన్రావు గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు ఆయన్ని అభిమానించే నియోజకవర్గంలోని ప్రజలు మరి ఆయన్ని కలిసి మరి ఆయన పుట్టినరోజు తమ పుట్టినరోజుగా ఇవాళ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా మరి అనేకమైన చోట్ల రక్తదాన శిబిరాలు, అలాగే మరి పేదలకి మరి పళ్ళు పంపిణీ కార్యక్రమాలు ఈ రోజున నియోజకవర్గంలో మరి పీతాళ్ళ మస్తాన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరుగుతున్నాయి. మనిషి ఆయన మరి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి తను సంపాదించిన దాంట్లో పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో కొంత సహాయం చేసి తనతో పాటు నలుగురు బాగుండాలని కోరుకునే ఆయన మనస్తత్వం. మరి ఎవరో ఏదో సహాయం అడిగినా, నియోజకవర్గంలో ఎవరు వచ్చి తన తలుపు తట్టినా ఆయనకున్న దాంట్లో సహాయం చేసి ఆయన గొప్ప మానవతా దృక్పథాన్ని చాటుకునే వ్యక్తి మరి ఈ నియోజకవర్గంలో పీతాళ్ళ మస్తానరావు గారు.
పిఈపిఎల్ అధినేత శ్రీ మస్తానరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంతో ఆయన ఒక మనసు అర్థమవుతుంది జనాలకి. మరి మస్తానరావు గారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకొని మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు.
దేవుడు తనకి ఇచ్చిన దాంట్లో ప్రజాసేవకి ఎంతో కొంత ఖర్చు చేస్తూ పిఈపిఎల్ పితాల సేవా ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పరచుకొని దాని ద్వారా ప్రతిభ గల విద్యార్థులకు స్కాలర్షిప్లు, ప్రతి నెల పేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్న మస్తాన్ రావు గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయనకి ఎంతో కొంత మనం తోడ్పాటుగా ఉండటానికి కొంతమంది మిత్రులు అందరం కలిసి ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆయన ఒక పారిశ్రామికవేత్తే కాదు, ప్రజలకు సేవ చేయడంలో ముందుంటారు. ఆయనకి భగవంతుడు ఆరోగ్యం ఇస్తూ అలాగే పారిశ్రామికవేత్తగా, రాజకీయవేత్తగా ఇంకా ఎంతో ఎత్తు ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న వివిధ ప్రజోపయోగ కార్యక్రమాలకి, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి, అన్నదానములకి వీటన్నిటికి కూడాను సహకరిస్తూ ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన మన కాపు కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ విన్నకోట శ్రీనివాసరావు గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు శ్రీ రంగిశెట్టి బాబీ గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు చున్నాదుల శివశంకర్ గారికి, అలాగే చీకుల వెంకటేశ్వరరావు యాదవ్ గారికి, అలాగే మా అసోసియేషన్ ప్రతినిధులు సాధు శివరం గారికి, అలాగే మొకమాటం సుబ్బారావు గారికి, విచ్చేసిన నా మిత్రులందరికీ కూడాను శ్రేయోభిలా నా శ్రేయోభిలాషులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మా నాని చెప్పినట్లు పితాళ్ళ సేవా సంస్థ ట్రస్ట్ ద్వారా మాకు చేతనైనంత వరకు mangalagiri గ్రామ ప్రజలకు కానివ్వండి, తదితర నాకు అవసరం ఉండి వచ్చే ప్రతి వారికి కూడాను సహాయ సహకారాలు అందిస్తామని మా పీఈపీఎల్ కంపెనీ తరపున తెలియజేసుకుంటున్నాను.